Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. గాజుల రామారంలోని అక్షరాభ్యాస్ స్కూల్ ఉపాధ్యాయులు విద్యార్థులకు నేడు గ్రాండ్ welcome పలికారు. కాగా ఈ కార్యక్రమానికి జబర్దస్త్ ఫేమస్ బుల్లెట్ భాస్కర్ ముఖ్య అతిథిగా హాజరై గ్రాండ్ welcome పార్టీకి హాజరైన వారిని నవ్వులతో ముంచెత్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్షరాభ్యాస్ స్కూల్ గాజుల రామారంలో నడుపుతున్న ఈ స్కూల్ సక్సెస్ఫుల్గా నడవాలని ఆశిస్తున్నానన్నారు. ఎవరైనా పేరెంట్స్ తమ పిల్లలను అక్షరాభ్యాస్ స్కూల్లో చేర్పించాలని, ఫైనాన్షియల్గా బాధపడే పిల్లలు పేరెంట్స్ ఆలోచించి ఈ స్కూల్లో చేర్పించాలన్నారు. ఈ స్కూల్ అందరికీ అందుబాటులో ఉంటుందని, మంచి విద్యను అందించేందుకు ఈ అక్షరాభ్యాస్ స్కూల్ ముందుకు దూసుకెళ్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తక్కువ ఫీజులతో మంచి విలువలతో కూడిన విద్యను అందించేందుకు ఈ పాఠశాల అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని రిటైర్డ్ ఎంఈఓ ఆంజనేయులు అన్నారు. అక్షరాభ్యాస్ స్కూల్ మొదలుపెట్టి సంవత్సర కాలం అవుతుందన్నారు. ఈ స్కూల్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ కలిగి ఉందని, ఇప్పటి వరకు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉందని, రానున్న రోజుల్లో టెన్త్ క్లాస్ వరకు పెంచేందుకు కృషి చేస్తామని పాఠశాల ప్రిన్సిపల్ మమతా రాణితో పాటు హరిత టీచర్ తెలిపారు. కాగా అంతకుముందు విద్యార్థులు ఆటపాటలతో పాటు డ్యాన్స్ అక్కడి వారిని ఆనందింపజేశాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకట్, రమేష్, నాగరాజుతో పాటు ఉపాధ్యాయురాలు, విద్యార్థుల పేరెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మన గాజుల రామారం ఆ, ఉషా ముల్లపూడి రోడ్లో ఉన్నటువంటి అక్షరాభ్యాస స్కూల్ వన్ ఇయర్ అయింది. ఆ, సార్ ఆంజనేయులు గారు, అలా వెంకట్ గారు, అలానే నాగరాజ్ గారు, one of the directors Ramesh గారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఇంతకుముందు ఎన్నో స్కూల్స్ పెట్టి సక్సెస్ అయ్యారు. అవన్నీ నేను కళ్ళారా చూశాను. సో ఈ స్కూల్ కూడా మన అక్షరాభ్యాస్ స్కూల్ మన గాజుల రామారంలో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫైనాన్స్ ఫైనాన్షియల్గా ఎఫర్ట్ పెట్టి పెద్ద పెద్ద స్కూల్లో చదివించలేరో అదే ఎడ్యుకేషన్ని మీకు అంటే మీకు మీకు తగ్గ స్టేజ్లో మీకు తగ్గ ఫీజులతో మంచిగా ఎడ్యుకేషన్ అందిస్తారు. తప్పకుండా మీ పిల్లల్ని ఉషా ముల్లపూడి రోడ్లో ఉన్నటువంటి గాజుల రామారం అక్షరాభ్యాస్ స్కూల్లో జాయిన్ చేయండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. And all the very best sir. ఇంకా స్కూల్ మంచిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అటువంటి మా ఏర్పాటు చేసినటువంటి ఈ పాఠశాలలో తక్కువ ఫీజులతో మంచి సిబిఎస్ఈ కరికులంతో ఒక విలువలతో కూడిన విద్యను అందిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ అక్షరాభ్యాస స్కూల్ను ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి బుల్లెట్ భాస్కర్ గారికి స్పెషల్గా thanks చెప్పుకుంటూ ఉన్నాం. Thank you.
So like nowadays children forgot uh, what is Kho-Kho, what is Kabaddi, right? So like we have two dance classes in the week, one Zumba class, one art and craft class, and every Saturday we have planned for like no Kabaddi will be there, Kho-Kho will be there, uh, all these old games which we played in our times. So we will introduce all these physical activities in the school every Saturday, and we will post uh, in the groups also. And uh, in the other schools, what happens is as soon as the bell rings, books will be given in the hands of Children, right? But here it is not like that. So first we'll go for the prayer, then we will go for an activity which is lesson based, which will be displayed in the T V also. Nowadays పిల్లలకి ఎలా అయిపోయింది, బుక్ ఇస్తే త్వరగా నేర్చుకోరు. అదే కార్టూన్ ఫామ్లో చూపిస్తే త్వరగా క్యాచ్ చేసుకుంటారు. They will see in the display, then we will give them the book so that they will do by their own. So this is the thing we are implementing in our school.
Aksharabhyas school అనేది June twenty two thousand twenty ఫోర్లో స్టార్ట్ అయింది. ఇక్కడ ఫోర్ డైరెక్టర్స్ ఉన్నారు దీనికి. అందులో ఒకళ్ళు మన రిటైర్డ్ ఎంఈఓ గారు ఆంజనేయులు గారు, మిగతా ముగ్గురు కూడా మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. సో స్కూల్లో లాస్ట్ జూన్ ట్వంటీ నుంచి ట్వంటీకి జూన్ ట్వంటీకి వన్ ఇయర్ అవుతుంది. సో ఇందులో మొత్తం మనకి గవర్నమెంట్ రికగ్నైజేషన్ స్కూల్. ఈ స్కూల్లో మనకి ప్లే గ్రూప్ నుంచి ఎయిత్ గ్రేడ్ వరకు ఉంది. సో ఈ ఇయర్ మనం ఫిఫ్త్ గ్రేడ్ వరకు ఓపెన్ చేసాము. నెక్స్ట్ ఎక్స్టెండ్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ ఎయిత్ గ్రేడ్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది. ఆల్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎడ్యుకేషన్తో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి స్కూల్లో. సో పేరెంట్స్ అందరూ మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది మాకు. సో మేము ఇంకా ఎక్స్టెండ్ టెన్త్ వరకు ఎక్స్టెండ్ చేయాలని ఆలోచనలో.
అప్పులు చేసినా పిల్లలు బాగా చదివించండి. మనం రేపు ఉదయం వాళ్ళకి ఇచ్చే డబ్బులు గుర్తుండవు, ఆస్తులు గుర్తుండవు. మీరు చదివించే చదివే వాళ్ళు మిమ్మల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి పిల్లలు బాగా చదివించండి. అండ్ మన స్కూల్ గురించి కూడా పది మందికి తెలియజేయండి. ఎప్పుడైతే స్కూల్ తాలూకా స్ట్రెంగ్త్ బాగుంటుందో ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఫెసిలిటీస్ బాగుంటాయి. So once again thanks to all the management of Aksharabhyasa school and thanks to Manoj events event manager మనోజ్కి, అలానే విచ్చేసిన పేరెంట్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి మీ పిల్లల కోసం మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు కొట్టే చప్పట్లే మాకు ఆయుష్ లాంటిది. Thank you so much.
Nice dance.
Programme start చేద్దామా?
ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఓ స్టార్ట్ అయింది కదా.
ఎస్.
ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం తెలుసా?
ఏం చేయాలి?
ఓ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి.
నువ్వేం చేస్తావు?
నేను వెంట్రులాక్విస్ట్.
అంటే వెంట్రుకలు లాగుతుంటావా?
వెంట్రుకలాగా టాకింగ్ డాల్, మాట్లాడే బొమ్మతో మాట్లాడిస్తుంటాను.
ఆల్రెడీ మాట్లాడుతున్నా, ఇంకేంది నువ్వు మాట్లాడిచ్చేది?
ఓ సరే, ఇంతకు నీ పేరేంటి?
డీజే టిల్లు.
డీజేటీలు.
ఏ చదువు ఆపేసిన, రెండు కిలోలు చదువు ఆపేసిన.
నువ్వేం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? రెండు కిలోలు అంటే?
ఎల్కేజీ యూకేజీ రెండు కేజీలు.
ఓ సూపర్.
పాపం ఎప్పుడు కలుస్తూ ఉంటారు. ఆల్ the best అన్న, ఇంకా మంచిగా సక్సెస్ అవ్వాలి. డైరెక్టర్స్కి సన్మానం ఒకసారి గట్టిగా చెప్పండి, అందరూ రావాలి. ఆంజనేయులు గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే రావాలి సార్.
Shri Ramesh గారు, ప్లీజ్ కమ్ టు డయాస్.
అన్న ఎల్ఈడనా స్కూల్ school. Yeah, ready ready sir. One more.
తీరుస్తారా బాధ తీరుస్తారా గాలివాన లాలి పా.
मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला।
ఆకుంటే గాలి నన్ను చూసి జారిపడతా సామి, నా అందం సెందం నిలవకుంటే అడపుకే పీడైపోతా సామే, నా సామే, రారా సామే, బంగారు సామి, మీసాల సామి, రసాల సామే, నా సామే, రారా సామే.
బ్యాస్లో ఒక బాస్ అంటే పది మందికి ఉపాధి కలిగించేవాడు అని అర్థం. ఆ బాస్ అవ్వాలంటే మీరు అక్కడ అక్షరాభ్యాసలోనే మాత్రమే చదవాలి. ఇంత చెప్తారు చిరంజీవి గారు. పొరపాటున బాలకృష్ణ గారిని పిలిస్తే ఏం చెప్తారు? సర్వేంద్రం శుక్రం భద్రం సభద్రం తప తపస్య అంటే ఏమిటి నాకు కూడా తెలీదు. ఆ, అక్షర ఏ పిల్లలు ఏ సరే పడండి. పద్యం విని భయపడ్డారా?
ఆ, నాన్నగారితో ఒక చరిత్ర, అక్షరాభ్యాసతో ఒక చరిత్ర, ఇందాక మేడం వేశారు కళ్యాణి మేడం డ్యాన్స్, అదొక చరిత్ర. ఇంకా ముఖ్యంగా పిల్లలకు కావాల్సింది ఏది? అది. మన మహిళలకు కావాల్సింది అది, మన మగవాళ్ళకి అది. దీని అమ్మ జీవితం అది ఇది తప్ప అక్కడ ఏది ఉండదు.
మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను నే రాను, రాను బొంబాయికి.